హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ వ్లాగ్స్ ఏంటంటే, ఇవాళ మేమైతే వచ్చేసి వెలుగొండ కట్టకు వచ్చినాం. ఇక్కడ మనకు కొంతమందికి తెలియదు కదా, ఈత చెట్లు ఎట్లుంటాయి, ఈతకాయలు ఎట్లుంటాయి, తాటి ముంజలు ఎట్లుంటాయి, మళ్ళా ఈ లాపదాడ అంటే ఏంటిది, పొద్దాడ అంటే ఏంటిది, ఓకేనా? ఈరోజు ఈ వ్లాగ్స్లో మీకు చూపించబోతున్నాం, ఓకేనా? ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా ఈత గొలలు చూసిర్రా? ఇవే ఈత పండ్లు. ఇప్పుడే స్టార్టింగ్, చిన్న చిన్న పిందెలు. ఇంకొక నెల అయితే పెద్దగా అవి పండుతాయి, ఓకేనా? అట్లాగే తాటి ముంజకాయలు సుధా చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడే స్టార్టింగ్, కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని మనం తినే అంత సుత అయినాయి ముంజలు. ఈత కళ్ళు బొంగ, ఈత చెట్టుని గీసి ఇట్లా బొంగ కడతారు, ఓకేనా? ఇదే ఈత కళ్ళు మనకు. ఈ చెట్టు సుత గీసేదే ఈత కళ్ళు, కానీ ఈ ఆల్రెడీ గీసిర్రు, మళ్ళీ రేపు దీన్ని గీస్తారు. అంటే ఒక దినం తప్పి దినం ఒక చెట్టు గీస్తారు ఈత కళ్ళు. మా బామ్మర్ది రమేష్ నెరవాడి కూకున్నాడు కళ్ళు తాగి బాగా. ఇదే ఈత కళ్ళు మండువ. ఈ లొకేషన్ వచ్చేసి వెల్గొండ, జగిత్యాల డిస్టిక్, వెల్గొండ. ఆల్రెడీ ఈత గోళలు స్టార్ట్ అయినాయి. సేమ్ ఖర్జూర్ టైపే కానీ ఇక అది వేరే ఉంటుంది టేస్ట్, ఇది వేరే ఉంటుంది. ఈ పండ్లకు వచ్చినప్పుడు టేస్ట్ మంచిగా ఉంటాయి, ఓకేనా? కొన్ని ఇప్పుడే గోళలు వెళ్తున్నాయి, ఈత గోళలు. అట్లాగే తాటి ముంజలు సుత అయినాయి కొన్ని, మీకు నేను చూపిస్తా. స్టార్టింగ్ సుత కొంచెం చిన్నగా ఉన్నాయి, కొన్ని మీడియం సైజు ఉన్నాయి, కొంతనే ఇప్పుడు తినేటట్టు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదే స్టార్టింగ్ ఇప్పుడే.
కింది కడేసి మీదే గుంజు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇవే తాటి ముంజలు అయ్యేటి గోళలు. ఇప్పుడే అంత జామకాయ అంత ఉన్నాయి. ఇంకా సుత కొన్ని ముంజలు అయినాయి, అవి సుత చూపిస్తా, ఓకేనా? మనం ముంజకాయలు తినేది ఇవే. ఇవే పెద్దగా అయి మన జగిత్యాల అమ్ముతారు చూసారా, ఇవే ముంజలు. ఫ్రెండ్స్ చూడుర్రి, ఇగో ఈ టైపులో అయినాయి ఆ ముంజకాయలు.
ఇంకొక నెల వరకు అయితే ఇవి తినచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడుర్రి, ఫస్ట్ ఏమో చిన్నగా ఉన్నాయి, ఇదేమో మీడియం సైజ్. చూడుర్రి గొల్లలు. ఈ కొన్ని అయితే తినచ్చు. ఓకేనా? చిన్న చిన్నగా ముంజలు వెళ్తాయి ఇంట్లో. ఫ్రెండ్స్ చూడుర్రి, ఇవి సుతా ఇక లాభదాడు. ఇదైతే ఇక కొంచెం పెద్దగా అయినాక గీస్తారు. ఇక లాస్ట్ మూమెంట్లో ఈ ముంజలు గీన కొయ్యకపోతే అదే పండుదాడు. ఆ కాయను కోసుకుంటా కోసుకుంటా కళ్ళు వారుతుంది. ఓకేనా? కానీ ఇప్పుడు స్టార్టింగ్ అన్నీ కొన్ని అయినాయి, కొన్ని కాలే, కొన్ని మీడియం సైజ్ అయినాయి, కొన్ని ఇప్పుడే అవుతున్నాయి. ఓకేనా? మన సిటీలలో తినే ముంజలు ఇవే. ఇవి సుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి, పట్టాని ఉన్నాయి కానీ ఆ తాటి కమ్మల మధ్య నుంచి కనిపిస్తలేవు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ చెరువు మాత్రం బాగా పెద్దగా ఉంది, వెలుగొండ చెరువు. ఫ్రెండ్స్, వీటిని అయితే పొద్దాడు గొర్రెలు అంటారు. ఇక మన భాషలో మాత్రం మొగ గొర్రెలు. మొగ ఆడి ఉంటే చూసిర్రా, సేమ్ అదే ఇక. ఆడి అంటే కాయలు, మొగ అంటే ఈ గొర్రెలు ఇక. ఓకేనా? ఇవింటి సుధా కళ్ళు గీస్తారు. పొద్దాడు కళ్ళు తాగుతున్నాం తాగుతున్నాం అంటారు కదా కొంతమంది. ఇగో అవే ఇవి. ఇవి మాత్రం ఇప్పుడు కళ్ళు గీయలే, అందుకే ఇట్లా అయినాయి ఇక. స్టార్టింగ్లో గీస్తే ఇట్లా కావు. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ స్టార్టింగ్లో వెళ్ళినాయి లాభదాడు. ఇదే గీసిర్రు చూడుర్రి. ఇట్లా సేమ్ మన మొక్కజొన్న కంకి తీరు వెళ్ళినాయి కదా, అవిటిని గీసుకుంటా కళ్ళు తీస్తారు. దీన్నే లాభదాడు అంటారు. ఓకేనా? పోద్దాడు అంటే ఇంతకుముందు మీకు చూపించిన గొర్రెలు, అవి స్టార్టింగ్ వెళ్ళంగానే మొగ చెట్లు, అవి సుత గీస్తారు, వీటిని పోద్దాడు అంటారు. వీటిని ఇట్నే ఇడిచిపెడితే గీయక ఈ ముంజలు అవుతాయి. ఓకేనా? ఈ ముంజలైన తర్వాత పండినాక మళ్ళా పండును కోస్తే అది పండుదాడు కళ్ళు వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇగో ఇట్లా అయినాయి ముంజలు. ఇవి తినొచ్చు మనం. ఓకేనా? ఇలా ముంజలు వెళ్తాయి మంచిగా.
వీటిని ఇడిచిపెట్టిర్రు ఫస్ట్, వీటిని కొయ్యలే ఇక, అందుకోసం ముంజలు అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ చూడండి ఫ్రెండ్స్, ఇగో పండుదాడ అంటే ఇట్లా ఉంటుంది, ఓకేనా? ఆల్రెడీ వండింది ఇది, బాగా స్టార్టింగ్లో అయినట్టున్నది. ఇక పక్క పొంటి ఉన్నదేమో ఇంకా ముంజలు కాలే. ఇది ముంజలు అయ్యి ఆల్రెడీ పండు పడ్డది కింద, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, కింద పడ్డది. దీని తోడు మూసిపోయింది. ఇగో వీటిని చూత కొంతమంది పల్లెటూళ్ళల్లో ఉడకబెట్టుకొని తింటారు, మంచిగా జామ పండు తిన్నట్టు తింటారు, ఓకేనా? మామిడి పండు తిన్నట్టు టేస్ట్ మాత్రం భలే ఉంటుంది ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ సుత లాపదాడు తాటికాయలు గీసిర్రు. చూడండి ఫ్రెండ్స్, ఇందాక చెప్పినట్టు ఇది పోద్దాడు మొగ గొల ఎండింగ్కి వచ్చింది ఇక, ఓకేనా? కొన్నిటి గీసిర్రు, కొన్నిటి ఇడిచిపెట్టిర్రు చూడుర్రి.
సాయంత్రం పూట అయితే జ్వరం. లేదా పొద్దున. అది పని ఎలా పడుతుంది?
ఇవి సుత పోద్దాలు గొలలే. ఇవి స్టార్టింగ్ అయినాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇది దీనికి చిన్నవి ఉన్నాయి, మీడియం ఉన్నాయి, కొన్ని ముదిరినవి సుత ఉన్నాయి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇవి సుత ముదిరినాయి గొలలు. ఆల్రెడీ ముంజలు అయినాయి. ఈ చిన్న ఏమో ఇప్పుడే స్టార్టింగ్, కొన్ని మీడియం ఉన్నాయి.